హాయ్ వ్యూయర్స్, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు ఈ వీడియో ఏంటి అంటే మా హస్బెండ్ వెజిటేబుల్ బిర్యానీ చేయమన్నారండి. మరి హస్బెండ్స్ అడిగినప్పుడు మనమైతే ప్రేమగా చేయాలి కదా, సో అందుకని వెజిటేబుల్ బిర్యానీ అయితే చేసేస్తున్నాను. దాని కాంబినేషన్గా పన్నీర్ కర్రీ చేస్తున్నాను. వెజిటేబుల్ బిర్యానీ కోసం అయితే రైస్ కింద పెట్టేసి ఆయిల్ హీట్ అయ్యాక లవంగాలు, దాల్చిన చెక్క, ఆనియన్స్, టమాటో, మిర్చి, క్యారెట్, బీన్స్ అయితే వేసి వేయించేసాను ఆయిల్లో. నెక్స్ట్ వచ్చేసి బిర్యానీ ఆకు కూడా వేసాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వెజిటేబుల్ పట్టేలాగా గరిటెతో అయితే తిప్పేశాను. బిర్యానీ కోసం ముందుగానే రైస్ కడిగి పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది ప్యూరీ రెడీ చేయడానికి పన్నీర్ కర్రీకి. సో టమాటో, కాజు, అలాగే లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి, ఆనియన్స్ అనమాట. సో ఫస్ట్ ప్యూరీ కోసం అయితే పక్కన ఇంకో బండి పెట్టుకుని ఆయిల్ హీట్ అయ్యాక లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి, కాజు, అలాగే టమాటాస్ అయితే వేసేయాలి. వేసేసి తర్వాత కొంచెం ఉప్పు అయితే వేయాలి, ఎందుకంటే అనేది కొంచెం మగ్గుతుందనమాట ఉప్పు వేస్తే. సో వాటర్ కంటెంట్ అంతా దిగేదాకా అయితే వేయించాలి, అందుకని మూత పెట్టేశాను. సో మన వెజిటేబుల్ బిర్యానీ ఎలా ఉందో చూద్దాము. వెజిటేబుల్స్ అన్నీ మగ్గిపోయినాయి. సో మనం బియ్యం కడిగి పెట్టి పెట్టుకున్నాం కదా, సో బియ్యం అందులో పోసేసి మంచిగా తిప్పేయాలన్నమాట. బియ్యానికి ఆ వెజిటేబుల్స్ అన్ని పట్టేదాకా. సో వాటర్ కూడా పోసేయాలి. రెండు గ్లాసులు బియ్యానికి నాలుగు గ్లాసులు వాటర్ అయితే పోసేసాను. సో టేస్ట్ సరిపడా ఉప్పు కూడా వేసాను. ఇది ఫోర్ మెంబర్స్కి అయితే చేస్తున్నాను. అత్తయ్య మావయ్య వాళ్ళు కూడా లంచ్కి రమ్మన్నా, సో అందుకని. నెక్స్ట్ వచ్చేసి ప్యూరీ కూడా రెడీ అయిపోయింది. వాటర్ అంతా ఇంకిపోయింది అనమాట. సో దాన్ని ఒక మిక్సీ జార్లోకి పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక బాండీ పెట్టుకున్నాను పన్నీర్ కర్రీ కోసం. బాండీలో two two three spoons oil అయితే వేసాను. వేసిన తర్వాత ఏవైతే పన్నీర్ని మనం పీసెస్ కింద కట్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకున్నాం, దాన్ని కొంచెం లైట్గా టోస్ట్ చేయాలి. టోస్ట్ చేసి బౌల్లో తీసి పక్కన పెట్టాలి. నెక్స్ట్ ఆనియన్స్ని కూడా మనం వేయించుకోవాలన్నమాట. సో ఆనియన్స్ కూడా వేయించేస్తున్నాను. పసుపు అందులో అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయించేదాకా వేయించాలన్నమాట. సో కొంచెం ఆనియన్స్ కూడా బ్రౌనిష్ కలర్లో వచ్చేదాకా వేయించితే బాగుంటుంది. సో పక్కన బిర్యానీ కూడా అయిపోతుంది. ఒకసారి మూత తీసి చూద్దాం ఎలా ఉందో. సో బిర్యానీ ఆల్మోస్ట్ అయిపోయింది అనమాట. లైట్గా వాటర్ ఉంది, ఒకసారి గరిటెతో తిప్పితే అడుగంటకుండా ఉంటుంది, బెటరు. చక్కగా వాటర్ కూడా ఇంకిపోతుంది. సో పైన మూత పెట్టేసి పెట్టేయడమే. సో ప్యూరీ కూడా రెడీ అయిపోయింది. టమాటా ప్యూరీ మొత్తం ఆనియన్స్లో వేసేసి దాంట్లో ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ గరం మసాలా అయితే వేయాలి. వేసేసి ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఆ ప్యూరీకి అలాగే ఆనియన్స్ పట్టేలాగైతే మంచిగా తిప్పేయాలి. తిప్పేసిన తర్వాత ఒక టెన్ టు ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత ఇలాగా ఆయిల్ అనేది పైకి తేలుతుంది. అప్పుడు మనం ఏవైతే పన్నీర్ పీసెస్ పెట్టుకున్నాం పక్కన, ఆ పీసెస్ అందులో వేసేయాలి. వేసేసి తిప్పేయాలి. తిప్పేసిన తర్వాత టూ బౌల్స్ వాటర్ పోయాలన్నమాట. మంచిగా పన్నీర్ అనేది ఉడుకుతుంది. సో టూ బౌల్స్ వాటర్ పోసిన తర్వాత ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసాం కదా, సో కర్రీ అనేది మగ్గుతూ ఉంటుంది. ప్లేట్ పెట్టేయడమే. నెక్స్ట్ వచ్చేసి మనం బిర్యానీలోకి ఇంకో కాంబినేషన్ వచ్చేసి రైతా అనమాట. రైతా కోసం అయితే కర్డ్ అనేది పక్కన ఇలా మజ్జిగలాగా లైట్గా చేసుకుని దానిలో ఆనియన్స్, క్యారెట్, మిర్చి అయితే వేసేసుకుని టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసేసాను. సో మనం వెజ్ బిర్యానీ, పన్నీర్ కర్రీ, అలాగే రైతా, ఈ కాంబినేషన్ అనమాట ఈరోజు మా ఇంట్లో లంచ్. మీరు మీ హస్బెండ్కి ఏం చేస్తున్నారో కామెంట్ సెక్షన్లో పెట్టండి. Thank you.